నమస్తే, welcome to Manam T V. నేను వలి. మాజీ మంత్రి మల్లారెడ్డి మీద భూ కబ్జా కేసు నమోదైంది. ఆయన గిరిజనులకు సంబంధించిన భూమిని నలభై ఏడు ఎకరాల పద్దెనిమిది గుంటల భూమిని, గిరిజనుల భూమిని ఆయన కబ్జా చేసినట్లుగా ఆరోపణలు వచ్చాయి. ఈ విషయానికి సంబంధించి పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. శామీర్పేట పిఎస్కి భిక్షపతి అనే ఒక వ్యక్తి కంప్లైంట్ చేయడంతో ఈ విషయం బయటకు వచ్చింది. మొత్తం నలభై ఏడు ఎకరాల గిరిజనుల భూమిని ఆయన కబ్జా చేసినట్టుగా తెలుస్తోంది. ఈ కేసు నమోదు చేసుకున్న వెంటనే, అంటే కేసు పలు సెక్షన్ల కింద నమోదు చేశారు. గిరిజనుల భూమి కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద కూడా నాలుగు సెక్షన్స్ కింద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గిరిజనుల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఇక్కడ మీరు చూస్తున్నారు, గిరిజనులు అక్కడికి వెళ్ళి తమ స్థలం ఎక్కడైతే కబ్జా గురైందో అక్కడికి వెళ్ళి మల్లారెడ్డికి వ్యతిరేకంగా ఆయన తిడుతూ కూడా అక్కడ ఆందోళన చేస్తున్నారు, ధర్నా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ మహిళలు, గిరిజన మహిళలు చెప్పులు చూపించి మా భూమిని కబ్జా చేస్తావా అంటూ, నీకెంత ధైర్యం అంటూ మల్లారెడ్డిని దూషిస్తూ ఇక్కడ చెప్పులు చూపిస్తూ మల్లారెడ్డి మీద విమర్శిస్తున్నటువంటి పరిస్థితి, ఆయన్ని తిట్టిపోస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. గతంలో కూడా మల్లారెడ్డి గారి మీద చాలానే భూ కబ్జా ఆరోపణలు వచ్చాయి. ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది విమర్శలు చేశారు, ఆరోపణలు చేశారు. భూ కబ్జాలకు పాల్పడతాడు మల్లారెడ్డి, మల్లారెడ్డి తన ఆసుపత్రుల్ని విస్తరించుకోవటానికి, తన కాలేజీల్ని విస్తరించుకోవటానికి ఇట్లా కబ్జాలు చేసినటువంటి చరిత్ర మల్లారెడ్డికి ఉంది. అనేక కబ్జాలు చేశాడు. ముఖ్యంగా సూరారం దగ్గర ఉన్నటువంటి ఆసుపత్రి దగ్గర కావచ్చు, ఇక చాలా మిగతా ప్రాంతాల్లో, ఇక్కడ హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, బయట చాలా ప్రాంతాల్లో కూడా ఆయన కబ్జాలకు పాల్పడ్డాడు. అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ ఆయన పలు కబ్జాలు చేశారంటూ కాంగ్రెస్ పార్టీ, అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా విమర్శలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా అంటే మొన్న ఎలక్షన్ టైంలో కూడా, అంటే పోలింగ్కు ముందు ఈ కబ్జా చేసినట్టుగా తెలుస్తోంది. ఆ సమయంలో నలభై ఏడు ఎకరాల పద్దెనిమిది కుంటల భూమిని ఆయన తన పేరున రాయించుకున్నట్టుగా, భూ కబ్జాలకు పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. కొంతమంది సహకారంతో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే గ్రామ పెద్దలు ఉంటారో, ఆయన అనుచరులు ఉంటారో, దీనికి పూర్తిగా ఆయనకు సహకరించి ఈ భూ కబ్జాకు పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. గిరిజనులకు ఈ విషయం తెలిసిన వెంటనే వాళ్ళందరూ తీవ్ర తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలతో అక్కడికి వెళ్ళారు. స్థలం దగ్గరికి వెళ్ళి ఈ భూమిని ఎట్లా కబ్జా చేస్తావు మల్లారెడ్డి అంటూ ప్రశ్నిస్తున్నారు. చెప్పులు చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పలు ప్లకార్డులు కూడా ప్రదర్శిస్తున్నారు. పేపర్ల మీద మల్లారెడ్డికి వ్యతిరేకంగా రాసి మల్లారెడ్డి డౌన్ డౌన్, మా భూమి మాకు అప్పగించాలి, ఈ కబ్జా మల్లారెడ్డిని అరెస్టు చేయాలంటూ వాళ్ళందరూ నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తుంది కనిపిస్తోంది. మనం విజువల్స్లో చూడొచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా కంప్లైంట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కొంతమంది గిరిజనులు నేరుగా పిఎస్కి వెళ్ళారు. పిఎస్కి వెళ్ళి మల్లారెడ్డి కబ్జాకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ కంప్లైంట్ చేశారు. గిరిజనుల భూమిని మాజీ మంత్రి మల్లారెడ్డి కబ్జా చేశాడు కాబట్టి నాలుగు సెక్షన్స్ కింద అతని మీద కేసు పెట్టారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఆయన మీద కేసులు పెట్టినట్టుగా తెలుస్తోంది. మూడు చింతలపల్లి అంటే మల్కాజ్గిరి జిల్లా, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కేశవరం గ్రామంలో ఉన్నటువంటి సర్వే నంబర్ ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదులో గల నలభై ఏడు ఎకరాల పద్దెనిమిది కుంటల ఎస్టీ వారసత్వ భూమిని మల్లారెడ్డి అతని బినామీ అనుచరులు తొమ్మిది మంది అక్రమంగా కబ్జా చేశారంటూ కూడా కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. మా భూమినే కబ్జా చేస్తావు మల్లారెడ్డి అంటూ వాళ్ళందరూ మల్లారెడ్డిని దూషిస్తూ ఏ విధంగా ఆందోళన చేస్తున్నారో మనం చూస్తున్నాం. కరెక్ట్గా ఎక్కడైతే కబ్జాకు చేసినటువంటి ఆ స్థలం ఉందో మొత్తం ఇక్కడ ప్రహరీ గోడలాగా కూడా కట్టేశారు చూసారా. కబ్జా చేసేసి ఇది తమదే అన్నట్లుగా వాళ్ళు గోడ కట్టేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మాకు తెలియకుండా భూమిని ఎట్లా కబ్జా చేశావు మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి వెంటనే ఆ కబ్జా చేసిన భూమిని స్వాధీనపరుచుకోవాలి, మల్లారెడ్డి డౌన్ డౌన్ అంటూ వాళ్ళు ప్లకార్డులు పట్టుకుని చేత్తో మాజీ మంత్రి మల్లారెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ స్థలం మాజీ మంత్రి మల్లారెడ్డి కబ్జా చేసినటువంటి స్థలాన్ని ఇక్కడ మీరు చూస్తున్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడికి ఆ గిరిజనులు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు అక్కడికి చేరుకుని మల్లారెడ్డికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఎత్తున ధర్నా చేసిన పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తోంది. అసలు ఇందులో ఎవరున్నారు, ఇన్వాల్వ్మెంట్ ఎవరెవరు ఉన్నది కూడా ఒకసారి మీకు చెప్తాను. అతని అనుచరులు కావచ్చు, తర్వాత మల్లారెడ్డి బంధువు శ్రీనివాసరెడ్డి అంట, కేశవాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ భర్త గోనె హరిమోహన్ రెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సహకార సంఘం వైస్ చైర్మన్, శామీర్పేట మండల వ్యవసాయ సహకార సేవా సంఘం చైర్మన్ రామిడి మధుకర్ రెడ్డి, శివుడు, స్నేహ రామిరెడ్డి, రామిడి లక్ష్మమ్మ, రామిడి నేహారెడ్డిలపై శామీర్పేట పిఎస్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఆ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. అలాగే ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు కూడా వీళ్ళందరి మీద నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ చూసాం మనం, వీళ్ళ బంధువులు కావచ్చు, ఆ గ్రామ సర్పంచ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే పలుకుబడి ఉందో వాళ్ళందరూ కూడా మాజీ మంత్రి మల్లారెడ్డికి సహకరించారు. ఎమ్మెల్యే మల్లారెడ్డికి సహకరించి కబ్జా చేసేందుకు వాళ్ళు కారకులు అయ్యారని చెప్పి వీళ్ల మీద కూడా S C S T atrocity case, cheating case నమోదైనటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఈరోజు ఉదయం నుంచి కూడా శామీర్పేట పిఎస్లో ఫస్ట్ కేసు నమోదు చేశారు. మల్లారెడ్డి ఈ విధంగా కబ్జాకు పాల్పడ్డాడని చెప్పి కొన్ని ప్రూఫ్స్ చూపించారు. ఆ తర్వాత నేరుగా ఆయన కబ్జా చేసిన ప్రాంతానికి వెళ్ళారు ఆ గిరిజనులు, ఆ లంబాడీ గిరిజనులు ఎవరైతే ఉన్నారో బాధితులు, వాళ్ళు అక్కడికి వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, ధర్నా చేశారు. తర్వాత పోలీసులు కొంత శాంతింపజేసే ప్రయత్నం చేశారు. మల్లారెడ్డి మీద ఇప్పుడే కాదండి, గతంలో కూడా గతంలో కూడా ఇదే విధమైనటువంటి ఆరోపణలు వచ్చాయి, భూ కబ్జా ఆరోపణలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేసింది, కానీ ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఆటలు సాగిని ఎలాంటి విచారణ ఆయన భూ కబ్జాల మీద జరగలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇప్పటికైనా న్యాయం జరుగుతుంది మాకు అని చెప్పి కొంతమంది ఇట్లా బయటకు వచ్చి ప్రూఫ్స్తో సహా పోలీస్ స్టేషన్స్ దగ్గరికి వెళ్ళి ఆయన మీద కేసులు పెట్టి ఆధారాలు కూడా చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి వాళ్ళ కొంత ధైర్యం వచ్చిందనమాట. తమ భూములు కబ్జా కాకుండా ఈ ప్రభుత్వమైనా కాపాడుతుందన్న ఒక చిన్న ఆశతో వాళ్ళందరూ పిఎస్లకు వెళ్ళి తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి గతంలో కబ్జాలు చేసిన వాళ్ళు బాధితులు ఎవరైనా ఉంటే ఇప్పుడు మెల్లగా వాళ్ళు కూడా బయటకు వచ్చి ఆలోచన చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మాజీ మంత్రి మల్లారెడ్డి భూ కబ్జాల బాగోతాలకు సంబంధించి అన్ని వెలికి తీసే అవకాశం ఉందన్నట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది, కానీ అధికారం ఆ రోజు లేదు కాబట్టి ఏమీ చేయలేకపోయింది అంటున్నారు. ఇప్పుడు ఏకంగా గిరిజన మహిళలు ఏ విధంగా దూషిస్తున్నారు చూసారా? ప్లకార్డులు పట్టుకున్నారు, చెప్పులు చూపించారు. ఇందాక ఒక వీడియోలో చెప్పులు చూపించి మల్లారెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇక్కడ చూసారా, మహిళల ఆవేదన, ఆక్రందన, మహిళల ఆగ్రహం మల్లారెడ్డికి వ్యతిరేకంగా ఏ విధంగా మాట్లాడుతున్నారు ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. కాబట్టి మల్లారెడ్డి గారు ఇలాంటి భూ కబ్జాలకు పాల్పడటం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తున్నారు. ముఖ్యంగా లంబాడి గిరిజనులకు సంబంధించిన భూమిని కబ్జా చేయడం అనేది దీనికంటే ఇంకా సిగ్గుమాలిన చర్య ఇంకొకటి ఉంటుందని కూడా కొంతమంది మల్లారెడ్డి గారి ప్రవర్తన మీద, ఆయన చేసినటువంటి వ్యవహారాల మీద విరుచుకుపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం శామీర్పేట పిఎస్లో అయితే కేసు నమోదైంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు చేశారు. నాలుగు సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. సో ఈ విషయాలన్నింటి మీద ప్రస్తుతం కేసు నమోదైంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశామని పోలీస్ అధికారులు కూడా చెప్తున్నారు. సో ఫర్దర్గా అసలు ఏం జరిగింది, దీనికి ఎవరెవరు సహకరించారు, ఎట్లా జరిగింది, ఇదంతా ఎప్పుడు జరిగింది, ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. బయటకు వచ్చిన తర్వాత తగిన చర్యలు ఉంటాయని పోలీసులు చెప్తున్నారు. సో నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందనేది కూడా చూద్దాం. Thank you.